కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ మున్సిపల్ పరిధిలోని మోదెల శివారులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి ఆలయం వద్ద 7వ గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు విజయవంతం చేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయ స్వయంభుగా వెలిసిందని, ఆలయ నిర్మాణం కొరకు భక్తులు వస్తు రూపేణ, ధన రూపేణ, శ్రమ రూపేణ అందరూ కృషి చేయాలని, తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు గుట్టపై వెలిసిన స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యమని తెలిపారు. గిరి ప్రదర్శన అనంతరం స్వామివారికి పంచామృత అభిషేకం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా భగవద్గీత, హనుమాన్ చాలీసా పారాయణం, శివశంకర భక్త మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
యోగ్యత ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అప్రాప్త లక్ష్మీ ప్రాప్త్యర్థం మమ సంకల్పిత యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశేషు గంధం పరికల్పయామి. ముందర బొట్టు పెట్టు, కుంకుమ పెట్టు. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. గంధం సమర్పయామి. వస్త్రార్థ అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థ అక్షతాం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. గంధాన్ పరికల్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. పుష్పం పూలు పెట్టు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ సగుం సృజామసి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవాని వంకరవర్ధనం సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామిత. ఆ భగవంతుని విగ్రహాలు ఇవ్వండి. ఇది ఒకటి. సాయంకాలము 5:30కు మన స్థానిక శివాలయంలో జ్వాలాతోరణ మహోత్సవం. అంటే మనకు యముని నుండి బాధ ఏదైతే ఉందో ఆ యమ బాధలు తొలగడానికి ఆ తోరణం కింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద.
కొంచెం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద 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 గోవింద.